ముందుకు నేను తీసుకొచ్చింది అన్ని రకాల వాత నొప్పులు తగ్గడానికి అద్భుతమైన తైలం. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏ నొప్పుతో బాధపడుతున్నా మరియు తలనొస్తున్నా కూడా దానికి కూడా యూజ్ చేయొచ్చు నేను చెప్పే ఈ తైలాన్ని. దీన్ని కావలసిన వస్తువులు: ఒక అర కేజీ నువ్వుల నూనె, అర కిలో అన్ని రకాల ఆకులు. అన్ని రకాల ఆకులు అంటే దీంట్లో లిస్టు మీకు ఏవి దొరికితే వాడుకోండి. మొదటిదో అయితే జిల్లేడు ఆకులు కంపల్సరీ వేయాలి. ఒక 4-5 జిల్లేడు ఆకులు తీసుకొచ్చుకొని శుభ్రంగా తెచ్చి దుమ్ము ధూళి లేకుండా బట్టతో తుడిచేసేయండి, లేదా నీళ్ళల్లో కడిగారంటే బాగా ఆరబెట్టేసండి ఫ్యాన్ గాలికి. దాంట్లో ఏమి లేకుండా తడి ఉండకూడదు, మళ్ళీ చిట్టుపట ఉంటుంది ఆయిల్లో వేస్తే. ఓకే, అన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేయండి. తర్వాత ఉమ్మెత్తాకు, ఉమ్మెత్తాకు ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది చూడండి, వైట్ కలర్ పువ్వులు వచ్చింటాయి అది. తర్వాత ఆముదమాకు, వీటిల్లో బాగా పచ్చగా ఉంటాయి, వీటిల్లో ఎక్కువ రసం వస్తుంది. కానుగాకు, వేపాకు, ఉత్తరేణి, గరిక, మునగాకు, ఈ ఆకులన్నీ ఏవైనా ఆకులు కానీ మీకు ఏది లభ్యమవుతే వేసుకోండి, 4-5 కనీసమైన. ఇవి అన్ని వాయిలాకులు దొరికితే వాయిలాకులు వేసుకోవచ్చు, కశ్వింద ఆకులు ఉంటే కశ్వింద ఆకులు కూడా వేసుకోవచ్చు. ఇవి రెండు ఫార్ములాలుగా తయారు చేసుకోవచ్చు. మీరు ఓపిక ఉంటే ఆకులన్నీ తెచ్చి దంచి రసం తీసి ఒక హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్ పోస్తే కూడా మంచిది. కనీసం హాఫ్ లీటర్ దొరకకపోయినా 300 ml, 200 ml, 400 ml అన్న అంతా వేస్తే కూడా బాగుంటుంది. మీకేమవుతుందంటే ఇది అలాగే వేసేసి చిన్న మంట మీద మరిగించుకోవచ్చు. లేదంటే మీకు అంత ఓపిక లేదంటే ఆకులు తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసి స్టవ్తో మీద తిప్పుతూ గరిటతో తిప్పుతూ ఉండాలి. పెద్ద పాత్ర పెట్టాలండి, లేకంటే పైకి పొంగిపోతుంది అది. కాబట్టి పెద్ద పాత్రలో పెట్టి దీన్ని, ఈ తైలాన్ని ఐరన్ కడాయిలో వేసి తయారు చేయండి. మీరు ఐరన్ ఒకటి తెచ్చుకొని దాంట్లో తయారు చేయండి, బాగుంటుంది. దాంట్లో ఐరన్ కూడా దీంట్లో కలుస్తుంది. ఇది చేసి తైలం తయారైన తర్వాత నల్లగా అయిపోతాయి, మనకు బాగా తెలుస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఫిల్టర్ చేసుకోండి. ఫస్ట్ పెద్ద జల్లెడ దాంతో జల్లించుకొని మనం టీ ఫిల్టర్ చేస్తాం చూడు అలాంటిది. తర్వాత బట్టలో పిండండి రెండోసారి, మొత్తం వచ్చేస్తుంది. అలా మీరు చేసుకోండి. దాంట్లో 10 గ్రాములు పిప్పల పొడి, 10 గ్రాములు మిరియాల పొడి, 10 గ్రాములు కర్పూరం కలపాలి, యాడ్ చేయాలి. తయారైపోయినాక బాటిల్లో స్టోర్ చేసిన తర్వాత దీన్ని పెట్టాలి. పిప్పల పొడి 10 గ్రాములు, ముద్ద కర్పూరం వచ్చి 10 గ్రాములు, మిరియాల పొడి 10 గ్రాములు. ఈ యొక్క తైలం యొక్క నాణ్యతను ఇంకా పెంచుతుంది, స్ట్రెంగ్తింగ్ చేస్తుంది అనమాట. ఈ తయారైన ఈ తైలాన్ని మీరు నిల్వ చేసి పెట్టుకొని నొప్పులు ఉన్నప్పుడు చిన్న గిన్నెలో తీసుకొని 1-2 చెంచాలు గోరువెచ్చగా వెచ్చ చేసుకొని మసాజ్ చేసుకోండి. తలనొస్తే తలనొప్పి కూడా రాసుకోవచ్చండి. ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి.